యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మహాశ్రమ శ్రమదినం అనేది చాలా సమీపంగా దగ్గరగా ఉన్నది. ప్రతి ఒక్కరికి జ్ఞాపకం చేసుకుని గమనించండి. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ప్రకారం చూస్తే కనుక అతి సమీపంలో మహాశ్రమ దినం ఉన్నదని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మహాశ్రమ దినం అంటే అది చాలా భయంకరమైన దినము అని మరి ప్రవచనాల్లో పాత నిబంధన గ్రంథాల్లో అనేక చోట్ల వ్రాయబడింది. అది ఆ శ్రమ అనేది ఇక ముందు లేదు, ఇంతకు ముందు రాలేదు అని కూడా వాక్యం ఉంటుంది. అదే ఫైనల్. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఆ మహాశ్రమ దినం అంటే చాలామంది అనుకుంటారు, కొంతమందికి తెలియదు. మా శ్రమ దినం అంటే చాలామంది చాలా దుర్బోధలు చేస్తున్నారు ఒక సమయంలో. ఇక మరి క్రైస్తవేత్తలు కొంతమంది క్రైస్తవుని శ్రమ పెడతారు, ఆ బీజేపీ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళంతా క్రైస్తవుని శ్రమ పెట్టేస్తారు, ఇదిగో శ్రమకాలం వచ్చేసింది అని బుద్ధిహీనంగా చాలామంది ప్రసంగాలు చేయటం మొదలుపెట్టారు. అటు తర్వాత నేను ఏం చేస్తానంటే, ఏంది నాకు అర్థం కాక మరి ఇట్లా అంటున్నారు ఏంటనేసి బైబిల్ని ఏడు సంవత్సరాలు బైబిల్ని ధ్యానం చేసి నేను చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, మహాశ్రమ దినం అనేది భూమి తన స్థానం తప్పినప్పుడు వస్తుంది. అది ప్రతి ఒక్క మానవుడు అనుభవించవలసిందే. ఏ ప్రభుత్వ ఏ ప్రభుత్వం కాదు, అసలు ప్రభుత్వాలే ఉండవు ఆ సమయంలో. మహాశ్రమ అంటే ఆ సమయంలో మరి చీఫ్ మినిస్టర్ అయినా ప్రైమ్ మినిస్టర్ అయినా ఎవరైనా సరే రోడ్ల మీద పరిగె పరిగెట్టాల్సిందే. ఎవరికి ఎటువంటి సెక్యూరిటీ అనేది ఉండదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ దినము దేవుని యొక్క ఉగ్ర దినం అది. ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా గమనించండి. అది అకస్మాత్తుగా వస్తుంది. దేవుని వాక్యం ఉంది. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, అకస్మాత్తుగా వస్తుంది. కాబట్టి సూచనలు అయితే మరి చాలా చక్కగా ఉన్నాయి. ఆ సూచనలన్నింటిని బట్టి చూస్తే కనుక అతి సమీపంలో ఆ దినం ఉన్నది. ఆ దినము మహాశ్రమ అంటే మొదటగా తెలుసుకోవాల్సింది ఏంటంటే భూమి తన స్థానం తప్పుతుంది. ఎప్పుడైతే భూమి తన స్థానం తప్పుతుందో మరి ఎన్ని వందల కోట్ల మంది చనిపోతారో మనకైతే తెలియదు, నాకైతే తెలియదు. ఆ దినము చాలా భయంకరమైంది. మరి ఏ గృహము కూడా మిగిలి ఉండదని నేనైతే తలుస్తాను. అటువంటి భయంకరమైన భూకంపం సంభవిస్తుంది. భూకంపం అంటే ఒకసారి గమనించండి, భూమిలో చిన్న మార్పులు వస్తేనే భూకంపాలు, భయంకర భూకంపాలు వచ్చి అనేక లక్షలు వేల కొంతమంది చనిపోతున్నారు కదా. అలాంటి భూమి తన స్థానం తప్పిందంటే మరి ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుందో ఒకసారి గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. అదొకటే కాదు, భూమి లోపల సముద్రంలో ఉన్న నీళ్ల కన్నా ఆరు రెట్లు నీళ్లు భూమిలో దాగి ఉన్నాయని కూడా చాలామంది చెప్తున్నారు శాస్త్రజ్ఞులు. అది కనుక మరి ఓపెన్ అయిపోతే కనుక మరి జలప్రళయం లాంటిదే మళ్ళీ తిరిగి చూస్తారు ప్రతి ఒక్కరు కూడా. జ్ఞాపకం చేసుకోండి. మరి మనిషి ఈ లోకంలో జీవించడానికి చాలా కష్టమైన దినములు వస్తున్నాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా రక్షణ మారుమనసు పొంది ఉంటే మీ ప్రాణం పోయినా కూడా మీ ఆత్మ అగ్నిలో వేయబడదు, మరి పరలోక రాజ్యంలోకి మీ ఆత్మ చేరుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మారుమనసు పొందండి, దేవుని తెలుసుకోండి. దేవుడి మాట మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.